Hello friends, welcome back to our channel. బంగ్లాదేశ్లో ఇండియా అవుట్ క్యాంపెయిన్ నినాదాలు వినిపిస్తున్నాయి. భారత్కి వ్యతిరేకంగా ఈ ప్రచారాన్ని బంగ్లాదేశ్ ప్రధాని ప్రతిపక్ష పార్టీ బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ నిర్వహిస్తోంది. అయితే బంగ్లాదేశ్లో భారత్పై వ్యతిరేకతకు చైనా కారణమని నిపుణులు భావిస్తున్నారు. గతంలో మాల్దీవుల్లో కూడా డ్రాగన్ ఇదే తరహా కుట్ర చేసింది. ప్రపంచంలోని భారతదేశానికి ప్రధాన స్నేహితులలో ఒకటిగా ఉన్న బంగ్లాదేశ్లో భారతదేశ వ్యతిరేక ప్రచారం ప్రారంభమైంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని ఎన్ వరకు చూడండి. బంగ్లాదేశ్లో భారతీయ ఉత్పత్తులను బహిష్కరించాలని ఇండియా అవుట్ ప్రచారం జరుగుతోంది. ముఖ్యంగా బీఎన్పీ నాయకులు భారతదేశానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. నిజానికి దీని వెనుక అతిపెద్ద కారణం చైనా అని తెలుస్తోంది. బంగ్లాదేశ్లో అధికార పక్షం ప్రతిపక్షాల మధ్య యుద్ధం జరుగుతున్నా దాని లక్ష్యం భారత్పైనే. ఇండియా అవుట్ ప్రచారం ద్వారా విపక్ష నేతలు భారతీయ ఉత్పత్తులను బహిష్కరించాలని నిరంతరం ప్రజలను విజ్ఞప్తి చేస్తున్నారు. సీనియర్ బీఎన్పీ నాయకుడు జనరల్ రహుల్ కబీర్ రిజ్వీ తన పరిమితులను దాటి తాజా ప్రచారాన్ని ముందుకు తీసుకువెళ్లేందుకు కశ్మీరీ శాలువాను దహనం చేశాడు. దీనిపై బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా బెదిరిస్తూ నాయకులు తమ భార్యల భారతీయ చీరలను తగులుపెట్టినప్పుడు వారు నిజంగా నిరసన వ్యక్తం చేస్తున్నట్లు పరిగణిస్తామని అన్నారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో షేక్ హసీనా ఏకపక్షంగా గెలిచారు. ఆ తర్వాత బంగ్లాదేశ్ అవామీ లీగ్ను అధికారం నుంచి దింపడం అంత సులభం కాదనే నమ్మకం బలపడింది. అంతేకాదు, షేక్ హసీనా విజయం వెనుక ఎక్కడో భారత హస్తం ఉందని బంగ్లాదేశ్లోని చాలామంది నమ్ముతున్నారు. అటువంటి పరిస్థితుల్లో తన తండ్రితో చైనా సంబంధాలను వాడుకుని బంగ్లాదేశ్లో అధికారాన్ని చేజిక్కించుకోవడానికి తారిక్ రెహమాన్ చైనా సహాయం తీసుకోవాలనుకుంటున్నాడు. అందుకే ఇంతకుముందు మాల్దీవ్స్లో కూడా చైనా ఇలాగే చేసింది కాబట్టి భారత వ్యతిరేక ప్రచారాన్ని చైనా కుట్రగానే పరిగణిస్తున్నారు. చైనా క్రమంగా భారత పొరుగు దేశాల్లో తన వేట కొనసాగిస్తోంది. పాకిస్తాన్, శ్రీలంక, మాల్దీవుల తర్వాత డ్రాగన్ కంట్రీ కంత్రి పనులకు బాధిత దేశంగా బంగ్లాదేశ్ నిలుస్తోంది. బంగ్లాదేశ్లో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెడుతోంది. దీంతో పాటు ఆయుధాలు కూడా విక్రయిస్తోంది. బంగ్లాదేశ్కు ఆయుధాలను విక్రయించే వారిలో చైనా నెంబర్ 1 స్థానంలో ఉందని అనేక మీడియా నివేదికల్లో తెలిపింది. అంతేకాకుండా బంగ్లాదేశ్కు నిరంతరం అప్పులు కూడా ఇస్తోంది. రైల్వేలు, హైవేలు, పవర్ ప్రాజెక్టులు, షిప్పింగ్లో పెట్టుబడుల పేరుతో బంగ్లాదేశ్ను చైనా నిరంతరం అప్పుల్లో ముంచెత్తుతోంది. ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.